ప్రజల సమస్యలను పరిష్కరించేలా ఎల్లవేళలా కృషి చేస్తానని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హామీ ఇచ్చారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ గౌరవెల్లి ప్రాజెక్టు ముంపు బాధితులైన గుడాటపల్లి భూ నిర్వాసితులను అన్ని విధాలా ఆదుకుంటామన్నారు. అనంతరం నూతన సంవత్సర వేడుకల్లో పాల్గొని కేక్ కట్ చేసి పార్టీ శ్రేణులకు తినిపించారు. ప్రజలు కోరుకున్న విధంగా ప్రజల సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తోందని ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
2023 ప్రజల ఆకాంక్షలు గెలిచి నియంతృత్వం పోయి ప్రజల పక్షమైనటువంటి ప్రజా పరిపాలనను మార్పు కోరుకున్నటువంటి సంవత్సరం. ఈ 2023కు ఘనంగా వీడుకోలు చెప్తూ 2024లో ఏ 6 గ్యారెంటీలు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తామని చెప్పినామో అందుకు సంబంధించిన పాలన అప్లికేషన్లు జరుగుతూ ఉంది. 2023లో ప్రజల మార్పు కోరుకున్న ప్రభుత్వం వచ్చి 2024లో ప్రజలు కోరుకున్నటువంటి పరిపాలన వచ్చి అర్హులైన వాళ్ళందరికీ 6 గ్యారెంటీలు అందే విధంగా ప్రభుత్వం పనిచేసేటువంటి విధంగా ముందుకు పోతుందనే మాట సందర్భంగా తెలియజేస్తూ.